ప్రజల ఆకాంక్ష మనందరికీ తెలుసు. తెలంగాణ మూమెంటు చిరకాల స్వప్నం, ప్రజల ఆశయాలు. తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే మనకు బాగు జరుగుతుందనేటువంటి సందర్భంలో మా నాయకుడు కేసీఆర్ గారు అలుపెరుగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఓ పది సంవత్సరాల పాటు మరి పరిపాలన, బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, దేశానికి ఆదర్శవంతంగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలపడం, వారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని పదిహేడవ తేదీన ఉదయం పది గంటలకు ఇక్కడనే తెలంగాణ భవన్లో చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు, ఒకటి డెబ్బై ఒక్క సంవత్సరం కేక్ కటింగ్ కానివ్వండి, అదేవిధంగా కళాకారులు డప్పు వాయిద్యాలు, లంబాడ నృత్యాలు, సీడీ క్యాసెట్ ఆవిష్కరణ, ఇవన్నీ కూడా ఆ రోజు మరి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలు అయిన తర్వాత మరి భోజనం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ నాయకులు, శ్రేణులు, అంటే గౌరవ శాసనసభ్యులు కావచ్చు, శాసన మండలి సభ్యులు కావచ్చు, మాజీ చైర్మన్లు కావచ్చు, జిల్లా పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, గులాబీ శ్రేణులు, ప్రజలు కూడా, అభిమానించేటువంటి ప్రజలు కూడా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతం నుంచి సేవా కార్యక్రమాలు ఒక పండుగ వాతావరణంలో జరగాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం మీకు అందరికీ తెలుసు. గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి పెద్దమ్మ దేవాలయం నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క బర్త్డే కార్యక్రమాలు జల్విహార్లో కానివ్వండి, భవన్లో కానివ్వండి, చాలా ఘనంగా గత సంవత్సరం కూడా ఘనంగా చేసినాం. ఈసారి కూడా చాలా బ్రహ్మాండంగా ఆ కార్యక్రమాలు బర్త్డే కార్యక్రమంతో పాటు వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోని ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు వారి సేవ కోసం. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మరి బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. హైదరాబాద్ సిటీలో కూడా మా గౌరవ శాసనసభ్యులు, మా కార్పొరేటర్లు, మా మాజీ కార్పొరేటర్, డివిజన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా వారి వారి ప్రాంతాలలో సేవా కార్యక్రమాలు చేసుకొని, దైవ కార్యక్రమాలు చేసుకొని, గుడి కానివ్వండి, మరి మస్జిద్ కానివ్వండి, చర్చుల్లో కూడా ప్రార్థనలు చేసుకొని ఇక్కడికి పది గంటల వరకు చేరుకోవడం జరుగుతుంది. పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీకు కూడా ఇన్విటేషన్. ఈ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని. ఇది బర్త్డేకి సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి దయచేసి అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇది కార్యక్రమం.
సార్, ఇవాళ శ్రీనివాసరావు గారు, నగరానికి చెందిన ఒక ప్రముఖ మాజీ మంత్రి ఒక పదహారు మంది ఎమ్మెల్యేలు తీసుకొని వస్తారు, నలుగురు మంత్రి పదవులు ఓకే అయిందని చెప్పి ఢిల్లీలో కూడా డీల్ జరిగిందని చెప్పి ఒక పేపర్లో
మీరేమన్నా అడిగితే నేనేమంటున్నాంటే, ఇప్పుడు మీ టీవీ మీ పేపర్ కానప్పుడు క్వశ్చన్ అడగడమే కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఇప్పుడు మీరు కూడా వివిధ మీడియా సంస్థల్లో, పత్రికా రంగంలో మీరున్నారు. ఏదో ఎందులో వచ్చిందే కాకుండా మీ దగ్గర ఏమన్నా అథెంటిక్ ఉంటే చెప్తే దానికి ఆన్సర్ చెప్తే బాగుంటుంది.
అంటే చాలా వరకు స్పెక్యులేషన్స్ వస్తున్నాయి.
పేపర్లో వచ్చింది లీక్ అసలు ఆ పరిస్థితి ఉన్నదా?
పోయిన వాళ్ళే పశ్చాత్తాపడుతున్నారు, ఇంకా పోయేదేమో.
మీకే పోయిన వాళ్ళ పరిస్థితి ఏందనేది వాళ్ళ పశ్చాత్తాపం చూస్తున్నాం. అసలు ఇప్పుడున్న పరిస్థితుల ఆ వాతావరణం ఉందో లేదో మీకే తెలవాలి, మాకంటే ఎక్కువ.
అంటే పోయిన వాళ్ళలో ఒకరు కూడా మేము పోతున్నామని చెప్పలేదు, పోయేదాకా కూడా మేము ఇక్కడే ఉంటాము, కేసీఆర్ దాంట్లోనే ఉంటామని చెప్పి
అప్పటి పరి అప్పటి పరిస్థితులు వేరు, వాళ్ళు ఎందుకు వెళ్ళినారో వాళ్ళకి తెలుసు, తీసుకున్న వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు. బట్ ఇప్పుడు ఊహాజనితమైనటువంటి క్వశ్చన్స్ అవి, దాన్ని అనవసరంగా మనము ఏమన్నా ఆన్సర్ చేస్తే కూడా కాలయాపన అవుతుంది.
అంటే క్యాడర్లో కూడా కొంత అనుకూలమైన వాతావరణం నెలకొన్నది కదా, దాని
మీరు చూడు, మా క్యాడర్ కానివ్వండి, నాయకత్వం ఎంత హుషారుగా ఉందో మీరు రోజు చూస్తుంది. జి జిల్లాలలో గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం వరకు ఆ ఉత్సాహం అంతా మీరు చూస్తారు. రెండవది, ఎప్పటికప్పుడు ప్రభుత్వం మీద పోరాటం చేసేది కూడా మీరు చూస్తారు. అసెంబ్లీలో కానీ బయట కానీ అన్ని అంశాలు కూడా మీరు చూస్తుండ్రు. ఇంకేదన్నా వేరే అంశం తీసుకుంటే బాగుంటుంది.
క్యాబినెట్లో విస్తరణ జరగలేదు, గ్రేటర్ హైదరాబాద్ నుంచి ఇంకా పెండింగ్లోనే ఉంది.
నేనేమంటా, ఇప్పుడు ఆ విషయము ఆ విషయాన్ని మీరు వాళ్ళ ద్వారా సేకరిస్తే మంచిగా ఉంటుంది, మా ద్వారా సేకరిస్తే బాగుంటుంది.
యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన
పంతొమ్మిదో తారీఖు విస్తృత స్థాయి సమావేశం అంటున్నారు, ఎట్లా ఉండబోతుంది? అంటే భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
అంటే రాష్ట్ర దిశ దశ, పార్టీ శ్రేణులు, పార్టీ యంత్రాంగం మరి సుదీర్ఘమైనటువంటి టైం తర్వాత పంతొమ్మిదో తారీఖున కేసీఆర్ గారి నాయకత్వంలో వారి అధ్యక్షతన మీటింగ్ జరుగుతుంది కాబట్టి ఆ రోజు ఏమేమి అంశాలు, ఎజెండా ఏముందనేది మీకు ఎయిటీన్త్ కానీ నైన్టీన్త్ ఉదయం వస్తాయి.
పార్టీ నిర్మాణం.
కులగణనకు సంబంధించి మిగిలిన మూడు లక్షల కుటుంబాలకు సార్ మళ్ళీ వాళ్ళ వివరాలు ఇవ్వాలి అంటున్నారు.
నేనేమంటారు, ఇక్కడ జరిగిందే ఫస్ట్ ఆఫ్ ఆల్ పునగణన చేసిందే తప్ప అంటున్నాను నేను. మూడు పాయింట్ వన్తోని వచ్చేది ఉపయోగం ఏం లేదు. అది ఓవరాల్గా పదహారు లక్షలు. ఆ పదహారు లక్షల వలన వచ్చిందేం లేదు. టోటల్గా అరవై లక్షల మంది సంఖ్యనే తగ్గిందనేది మా డిమాండ్. నేను ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి భేషజాలకు పోకుండా ఈ త్రీ పాయింట్ వన్ అనేది పక్కన పెట్టి మీరు ఫ్రెష్గా మొత్తం చేయండి. మీకు నిజంగా మీ బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి సంకల్పం ఉంటే మొత్తం చేయమంటారు. ఎందుకంటే అనేకమైనటువంటి అనుమానాలు దాంట్లో ఉన్నాయి, మాకే కాదు బీసీ సంఘాలకు కూడా ఉన్నాయి. మీకు డీటెయిల్గా కూడా చెప్పినాయి. రెండు వేల పదకొండు సెన్సెస్ జనాభా ప్రాతిపదికన మూడు కోట్ల యాభై లక్షల మందిది అనేది అఫీషియల్ లెక్క, అది నెట్లో కూడా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఆ సంఖ్య మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలకు పోయింది. అంటే పద్దెనిమిది లక్షల మంది లెవెన్కు ఫోర్టీన్కు మధ్యన పెరిగినటువంటి వారి సంఖ్య. ఆ సంఖ్య ప్రకారం తీసుకుంటే యాభై ఒక్క పర్సెంట్ బీసీలు ఏ కులాలకు సంబంధం లేకుండా ఒరిజినల్గా బీసీలే యాభై ఒక్క పర్సెంట్ ఉన్నారనేది లెక్క, ముస్లిం కాకుండా. దాంట్లో ముస్లిం సంఖ్య తీసుకుంటే టెన్ పర్సెంట్ అబోవ్ ఉన్నదనేది ఒకటి, ఎస్సీల సంఖ్య తీసుకుంటే సెవెంటీన్ పర్సెంట్ అబోవ్ ఉన్నదనేది రెండోది, మూడోది ట్రైబల్లో తీసుకుంటే వాళ్ళది కూడా టెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది ఒక లెక్క పెరిగినట్ట. త్రీ సెవెంటీ వాళ్ళు తీసింది, ఏది త్రీ పాయింట్ వన్ కాకుండా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏడు వందల డెబ్బై ఐదు అనేది వాళ్ళ లెక్క, ఈ పదహారు లక్షలు కాకుండా ఏది త్రీ పాయింట్ వన్ ఇప్పుడు అడిగింది అంటే మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అనేది వాళ్ళ ఒరిజినల్ లెక్క వాళ్ళు చూపిస్తుంది. మేము అది తప్పు అంటున్నాం. సర్వే ప్రాపర్గా జరగలేదు, గ్రామాలలో జరగలేదు, హైదరాబాద్లో అయితే ముప్పై పర్సెంట్ కూడా జరగలేదు, నేను అసెంబ్లీలో కూడా చెప్పింది. దీంట్లో ఏంటంటే జీరో టు సిక్స్ అంటే పుట్టిన పిల్లల నుంచి ఆరు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ సంఖ్య రమారమి ముప్పై ఎనిమిది లక్షల పైన ఉన్నారు అనేది గవర్నమెంట్ లెక్క. ఆరు నుంచి పదిహేడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళ సంఖ్య అరవై రెండు లక్షల పైన ఉన్నారనేది గవర్నమెంట్ లెక్కలు. మరి మూడు కోట్ల డెబ్బై అంటే మరి మిగిలిన అరవై లక్షల మంది ఎక్కడ పోయినారు అనేది. రెండోది, మీరు తీసుకుంటే జనాభా లెక్కలు ప్రకారం ఈ నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల మంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పార్లమెంట్ ఎలక్షన్ల ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఇచ్చిన డేటా ఉంది. ఫోర్ థర్టీ టూనేమో మన అసెంబ్లీ ఎలక్షన్కి ఇచ్చారు, మూడు ముప్పై రెండు వాళ్ళు ఇచ్చింది. వాళ్ళేమో ఎయిటీన్ ఇయర్స్ అబవ్ వాళ్ళే ఇచ్చారు, మామూలుగా అట్లనే ఇస్తారు. మరి ఇక్కడ మిగిలిన వాళ్ళ సంఖ్య ఎక్కడ పోయింది అనేది, అందుకే నేను ప్రభుత్వాన్ని మీరు భేషజాలకు పోకుండా ఈ సమాజానికి న్యాయం చేయాలనేటువంటి సంకల్పం ఉంటే మీరు ఫ్రెష్గా సర్వే చేయండి. దాంతోపాటు నిన్న చెప్పినట్టు మేమేదో తీర్మానం చేసి ఢిల్లీకి పంపిస్తాం, దానివల్ల ఉపయోగం లేదు. చట్టం చేయండి. మహారాష్ట్రలో, కర్ణాటక కానీ లేకపోతే తమిళనాడులో జరిగినట్టు చట్టం చేసి మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారో మీరే చట్టపరంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్, పార్టీల పరంగా కాదు. రెండోది ఏంటంటే జనాభా లెక్కలు తప్పు అని తేలినప్పుడు, ఇప్పుడు మూడు కోట్ల డెబ్బై లక్షల మంది అని లెక్క తప్పు తేలినప్పుడు, మీకు అఫీషియల్గా డెబ్బై ఎనభై లక్షల మందికి నష్టం జరిగినప్పుడు జనాభా ప్రాతిపాదికనే మనకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి డబ్బులు వస్తాయి. జనాభా తక్కువ ఉంటే వచ్చే రెవెన్యూ కూడా అక్కడి నుంచి తక్కువ వస్తుంది. ఒకటి డీలి రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు పార్లమెంట్ అసెంబ్లీ సీట్లు పెరిగినప్పుడు కూడా సంఖ్య తగ్గుతుంది. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టం ఈ సమాజానికి జరిగేటువంటి అవకాశం ఉంది.
కేవలం
రెండోది, నిన్న మొన్న మాట్లాడినప్పుడు యాభై ఒక్క పర్సెంట్ బీసీలు అంటారు. యాభై ఒకటి కాదు, యాభై ఒకటి రెండు వేల పద్నాలుగులో మీకు ఐదారు పర్సెంట్ పెరిగింది. ఓవరాల్గా చూస్తే సంవత్సరానికి one point three five percent పెరుగుదల ఉంటుంది పాపులేషన్. అంటే పది సంవత్సరాలకు పదమూడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ పెరుగుతారు. కాబట్టి ఆరు ఏడు పర్సెంట్ అంటే ఒరిజినల్గానే బీసీ సమాజం యాభై ఏడు యాభై ఎనిమిది పర్సెంట్ ఉంటారు అనేది మా అంచనా, మా లెక్క. ముస్లిమ్స్ అదర్ కమ్యూనిటీస్ కాకుండా. కాబట్టి మా సమాజం అంతా అవేర్ అయి ఉన్నారు. వాళ్ళకి నష్టం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు. మీరు అరీబరి లోకల్ బాడీ ఎలక్షన్కి అవసరం లేదు. మీరు చేయండి, సైంటిఫిక్గా చేయండి. మీ దగ్గర వ్యవస్థ ఉన్నది, అధికారం ఉన్నది. మీరు న్యాయం చేయాలనేటువంటి భావన ఉంటే డెఫినెట్గా మీరు చేయండి. Three point five one percent చేయడం మూలాన ఒరిగేది ఏమి ఉండదు.
సమాజంలో ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళే ప్రతిపక్ష నాయకుడు కానీ ఇప్పుడు మాజీ మంత్రి కానీ వాళ్ళే సర్వేలోకి రాలేదు, ఎంత కన్ఫర్మ్ అవుతుందా అంటున్నారు.
నేనేమంటున్నా నేనేమంటున్నా నేను అనేదల్లా ఒకటే, మీరు బ్రహ్మాండంగా నెక్స్ట్ ఒక డేట్ అనౌన్స్ చేసి చేయండి, అందరు భాగస్వామ్యం అవుతారు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అందరు పార్టీ శ్రేణులు, జనము అందరు కూడా భాగస్వామ్యం అవుతారు.
గడిచిన పదేళ్లలో కేటీఆర్ యువతను అంతర్గత సంస్కృతి వైపు తీసుకెళ్లారు. నిన్న ఆయన అంతర్ల ఫామ్ హౌస్లలో మ్యాక్సిమం పార్టీలు ధర్నాలు దీనికి అంతటి కారణం కేటీఆర్ అంటూ పీసీసీ ప్రెసిడెంట్ హాట్ కామెంట్ చేశారు.
నేనేమంటా బాస్ సాబా, నేనే నేనేమంటున్నా బాస్, ఇప్పుడు పనికి వచ్చేటి పనికిరాని అంశాల గురించి మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే జనానికి అవసరం ఉన్నదో అది మాట్లాడుకుందాం. అవసరం లేని సబ్జెక్టులల్లా ఏదో బురద జల్లాలనేటువంటి కార్యక్రమాలు వద్దు దయచేసి. సమాజానికి ప్రజలకు ఏది అవసరమో అది చూస్తాం ఫస్ట్.
ఒక పార్టీ పీసీసీ అధ్యక్షుడే ఆ మాట అంటున్నారు.
నేనేమంటున్నా, రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయండి, అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం వరకు అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. దాని మీద ఫోకస్ పెడదాం. ఇవన్నీ పనికిరాని అంశాలు అక్కర్లేదు.
సార్, జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తుందా? మీరు కూడా ఇవన్నీ సమావేశంలో
అది సెవెంటీన్త్కు నిర్ణయం తీసుకుంటాం. సెవెంటీన్త్కు ఏదైతే స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఉన్నాయో, ఇప్పుడు బలబలాలు అనేది ఒక లెక్క ఉన్నది. సెవెంటీన్త్ నాడు ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారో దాని ప్రకారం నిర్ణయం తీసుకుంటాం.
ఇప్పుడు ఈ మేయర్, డిప్యూటీ మేయర్ల అవిశ్వాసం అంశం పక్కకు పోయారు.
అది ఇప్పుడు ఇప్పుడు ఏం పెద్దగా అనుకోలేదు, దానికి కొంత డీటెయిల్గా పోవాలి. డీటెయిల్గా పోయి అవంతా సంఖ్య నంబర్ గేమ్ తప్ప వేరేదేం ఉండదు. ఆ నంబరు ఎవరికి ఎంత ఉన్నది అనేటువంటిది ఒకటి, అవన్నీ లెక్కలు తీసిన తర్వాత ముందుకెళ్ళాలి.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ అమ్ముడు పోయింది, అందుకనే పోటీలో పెట్టలేదు అంటున్నారు.
నేనేమంటున్నా బాస్, ఇప్పుడు ఎవరికైతే పోటీ చేస్తుండ్రో వాళ్ళు ధైర్యంగా గెలుచుకోమని చెప్పండి. మా గురించి ఎందుకు మా గురించి ఎందుకు వాళ్ళు బలంగా నిలబడి కొట్లాడి గెలుచుకోండి.
మీరు ఎందుకు పెట్టలేదు అనేది ప్రధాన.
మేము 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 పార్టిసిపేట్ చేయదలుచుకోలేదు. వాళ్ళు నిలబడ్డోళ్ళు బలంగా నిలబడి కొట్లాడి ప్రజల్ని, అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ని ఆకర్షణ చేసుకొని గెలవండి. ఎందుకు ప్రతిసారి మా మీద ఏడవడం ఎందుకు?
మీరు రీసర్వే చేయాలంటున్నారు, బీసీ సంఘాలు కూడా అదే డిమాండ్ చేస్తున్నాయి. కానీ మిగిలిన వాళ్ళ వరకే సర్వే చేస్తామని చెప్పేసి తేల్చి ప్రకటించారు. అసలు ప్రభుత్వ వర్షను ఈ గణనకు సంబంధించి ఎట్లా ఉందని మీ ఆలోచన పార్టీ?
అంటే రెండు విషయాలు ఉన్నాయి బ్రదర్. ఒకటి, మీరు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ఒక మీరు కామన్ మ్యాన్గా తీసుకోండి, లేకపోతే ఒక బీసీ కుటుంబం విధంగా తీసుకోండి. అంటే పాత్రికేయులు అన్న విషయం పక్కన పెట్టి టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ మీ దగ్గరనే ఉంది, సకల జనుల సర్వే జరిగింది మీ దగ్గరనే ఉంది, మొన్న వాళ్ళు చేసింది మీ దగ్గరనే ఉంది. ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ఏదైతే two thousand twenty four twenty ఫైవ్లో ఇచ్చినటువంటి లెక్కలు ఉన్నాయి, మీరు అది బేరీజ్ వేసుకోండి, మీరే చూసుకోండి దాంట్లో ఎంత తక్కువ వస్తుంది ఎంత ఎక్కువ వస్తుంది అదే చూసుకోండి. ప్రభుత్వాన్ని కూడా అదే చెప్తున్నాం, మీరు కూడా ఓటర్లు ఉన్న వాళ్ళ సంఖ్య ఎంత ఉంది, ఓటర్ లేని వాళ్ళ సంఖ్య ఎంత ఉంది, దాని మీద మీరు ముందుకు పోండి.
ఉత్తగా అనవసరంగా లేనిపోని సమస్యలు క్రియేట్ చేసుకొని ఇప్పుడు బీసీ సంఘాలు ఇంతమంది మాట్లాడుతున్నారు కదా, మేము ఒక్కలేమే కాదు కదా మాట్లాడుతుంది. ఇప్పుడు మా పార్టీగా మేము ఒక్కలేమే మాట్లాడతలేము కదా, అందరూ మాట్లాడుతారు. మాట్లాడినప్పుడు పేషెంట్లకు ఎందుకు పోవాలి? త్రీ పాయింట్ వన్ పర్సెంట్ చేసేయడం ఎందుకు? అంతా చేస్తాం, ఒక డేట్ ఇవ్వండి, ఇవ్వండి. అప్పుడు కేసీఆర్ గారు ఎందుకు బాగా భాగస్వామ్యం కాలేదు, ఇంకోరు ఎందుకు భాగస్వామ్యం, అవన్నీ ఆ రోజు తేల్చుకుందాం. మేమే చెప్తాం, అందరు భాగస్వామ్యం అవుతాం.
యాభై రోజులు సర్వే చేస్తే క్వాలిటీ వస్తుందని అందరూ తెలుసు. ఒక రోజు సర్వే చేసి గొప్పగా వస్తుంది అనుకుంటారా? యాభై రోజులు సర్వే బాగా రిజల్ట్ వస్తుంది.
నేనేమంటున్నా, వాళ్ళు ఒక రోజు చేసినా పర్వాలే, పది రోజులు చేసినా పర్వాలే, యాభై రోజులు చేసినా పర్వాలే, ఇది మా జీవితాలకు సంబంధించిన అంశం, మా సమాజానికి సంబంధించిన అంశం. మేము కూడా ఎప్పుడు అడక తినే వాళ్ళమైతే కాదు. ఈ సమాజంలో మాకు మాకు కావాలనుకునే వాళ్ళము కాబట్టి మా లెక్కలు మాకు సరిగ్గా పెట్టండి అని మేము అడుగుతున్నాం. తప్పేముంది దాంట్లో? క్లియర్గా మాకు మాకు కావాలి. ఏ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అడుక్కునే వాళ్ళమా ఏమన్నా మేము? మా హక్కులు మాకు కావాలి కదా. మాకున్న జనాభా ఎంత, దాని మీదనే మా లెక్క తేల్చమంటున్నాం. మేమేం కొత్త లెక్కలు తెమ్మంటలేం, ఉన్నదే తేల్చమంటున్నాం. ప్రొఫార్మా కూడా సింపుల్గా పెట్టి కులగణన సింపుల్ ప్రొఫార్మా, యాభై ఆరు అంశాలు పెట్టే అవసరం లేదు. కులగణన అంటే ఏంది? నీ పేరేంది, నువ్వు ఉండే ఇల్లు ఎక్కడ, నువ్వు ఏం చేస్తున్నావు, నీ కులం ఏంది, గంతే. అంత సింపుల్గా పెట్టి చేయండి. అన్ని లెక్కలు బయటకు వస్తే మాకు న్యాయం జరుగుతుంది. తీర్మానం చేసి పంపించడం మూలాన బెనిఫిట్ ఏం లేదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో కేసీఆర్ గారు తీర్మానం చేసి పంపించారు, ఏమన్నా జరిగిందా? చేయరు వాళ్ళు. ఢిల్లీలో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే తప్ప వేరే చేయరు వాళ్ళు. కాబట్టి మీకు మీకేందంటే ఆల్ ఇండియా నేషనల్ కాంగ్రెస్ నూట ముప్పై సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ డిక్లరేషన్ చేసేటప్పుడు మేము తీర్మానం చేసి అసెంబ్లీలో పెట్టి పంపిస్తామని చెప్పలేము. మీరు మేము ఇస్తామని చెప్పారు, మేము ఇవ్వమని చెప్తున్నాం. అంతేగాని తీర్మానం చేస్తామంటే మేము ఒప్పుకునే పరిస్థితి లేదు. సమాజంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు కావచ్చు, బీసీ కులాలు కావచ్చు, యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఓకే,
పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, ఇప్పుడు గట్టిగా ఉన్నాం. ఇప్పుడు మీ క్యాండిడేట్ దొరుకుతలేదా, లేకపోతే బలంగా లేదా, మీరు పోటీ చేస్తలేదా ఎమ్మెల్సీలో?
కైకా अरे नहीं करते, हम नहीं करते बोल के डिसीजन ले नहीं करते. क्या कोई जवाबदारी किसको भी बोलने का ज़रूरत है क्या? हमारा डिसीजन है भाई, कौन सा इलेक्शन कंटेस्ट करना नहीं करना वो हमारा हमारा मर्जी है. वो ये कंपलसरी करना बोल के कोई नहीं है ना.
Okay, thank you.